హలో అండి, నమస్తే ఫ్రెండ్స్. వారాహి తల్లిని ప్రసన్నం చేసుకోవడానికి మరియు కోరిన కోరికలు వరాలుగా వెంటనే పొందేందుకు ఈ ఆదివారం నాడు ఇంట్లో ఒక్క దీపం వెలిగిస్తే చాలు, ఆ మాత మన ఇంటికి వచ్చి పూజ గదిలో కూర్చుంటుంది. ఆ దీపము ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు దేవుణ్ణి సంతోష పెట్టాలనుకుంటున్నారా? దాన్ని ఎవ్వరూ తప్పు పట్టుకోవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. అయితే వార్ వారాహిదేవి అనే పదాన్ని వేరే అర్థం ఉంటుంది. మీరు పూజ చేసే వారాహి చల్లబడి మీ ఇంటికి వచ్చి మీరు అడిగిన వరాలు వెంటనే అందజేస్తుంది. కాబట్టి వారాహిదేవి అనే పదాన్ని తప్పుగా అర్థం చేసుకోకండి. వారాంగి తల్లిని ప్రసన్నం చేసుకోవడానికి ఇక్కడ ఒక సాధారణంగా ఆధ్యాత్మిక భక్తి ఉంటుంది. ఆమె అగ్నిమాపిక తల్లి, కానీ ఆమెకు మనసులో ఒక బిడ్డ ఉంటుంది. కాబట్టి అడిగిన వరాలను అడిగిన వెంటనే ఇస్తుంది. మరి వారాహి ఆరాధన వల్ల ఈ ఆదివారం నాడు నిర్వహించడం చాలా విశేషము. అయితే మీ అంతు చిక్కని కష్టాలు కానీ, పరిష్కారం లేని సమస్య కానీ ఈ ఉన్నదైతే ఈ ఈ ఆదివారం రోజున మాంసాహారం తినకుండా ఈ పూజ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ దీపం అయితే ఈ ఆదివారం రోజున వెలిగించుకోండి. ఒకవేళ మాంసాహారం తిన్నారంటే ఆ పూజ అయితే అస్సలు పనికిరాదు, అది గుర్తుపెట్టుకోండి. ఈ ఆదివారం రోజున ఉదయము ఆరు గంటల నుండి ఏడు గంటల లోపు, లేకపోతే మధ్యాహ్నము పన్నెండు గంటల నుంచి ఒంటి గంటల లోపు, అది కూడా వీలు కాకపోతే సాయంత్రము ఏడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు ఈ సమయంలో ఈ క్రింది పూజలు చేసుకోవచ్చు. ఇంటి పూజ గదిలో వారాహి తల్లి చిత్రపటం లేదా విగ్రహం ఉంటే చాలు. అయితే పూజ గది శుభ్రం చేసుకోవాలి. విగ్రహం లేని వారు వారాహి తల్లిని తలుచుకొని పూజ నిర్వహించుకోవచ్చు. పూజ గదిని తాజా పూలతో అలంకరించుకోండి. తమలపాకు పళ్ళెంలో పిడికెడు చింతపండు వేసి దానిపైన రెండు మట్టి ప్రమిదలు పెట్టి నెయ్యి వేసి దీపం వెలిగించుకోండి. అయితే ఈ పూజ కొంచెం విచిత్రంగా అనిపించవచ్చు, కానీ మన కోరిక నెరవేరాలంటే అమ్మవారికి ఇష్టమైన అన్ని మనము చేయక తప్పదు ఫ్రెండ్స్. నెయ్యి లేని వారైనా నువ్వుల నూనెైనా పోసుకోవచ్చు. అలా పోసిన తర్వాత ఒత్తి పెట్టి దీపం వెలిగించుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీడియోలో పూర్తిగా సమాచారం తెలియకపో పోవచ్చు. ఒకవేళ సమాచారం పూర్తిగా ఈ వీడియోలో తెలియకపోయినా నేను తప్పకుండా రెండో వీడియో వెంటనే పెడతాను. అందులో ఖచ్చితంగా పరిహారం ఈ ఆదివారం రోజున పూజ అయితే తెలుసుకొని విని ఖచ్చితంగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఆదివారం రోజున దీపంలో ఎర్రని వత్తితో దీపం వెలిగిస్తే వారికి తల్లిని తలుచుకుంటే ఆ ఇంట్లో కంటి చూపు తొలగిపోతుంది. ఇంట్లో ఉన్నవారు ఆరోగ్యంగా ఉంటారు. అలాగే మనల్ని వెంటాడుతున్న ఏదన్నా వ్యాధి కానీ సమస్య కానీ వదిలిపోతుంది. ఇంట్లో గొడవలు కూడా తగ్గిపోతాయి. పిల్లలు కూడా బాగా చదువుకుంటారు. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు అనేది కూడా ఉండవు. కుటుంబంలో సుఖశాంతులతో ఉంటారు. పచ్చని అయితే వత్తిని వెలిగించుకోవాలి.